కరీంనగర్ జిల్లా హుజరాబాద్ మండల కేంద్రంలోని సొసైటీలో సరిపడ యూరియా ఇవ్వడం లేదని కరీంనగర్ జమ్మికుంట రహదారిపై రైతుల నిరసన రైతులకు సరిపడ యూరియా సరఫరా చేయకుండా యూరియా కొరత లేదంటూ ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేసుకుంటుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న రైతులు మీ పేర్లు అని లిస్టు రాసిండు మేమిప్పుడు ఇప్పుడు రాసిండు అని మేము వచ్చినాం వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటాడు అంటే ఇక్కడ కొంతమంది ఆధార్ కార్డు పెట్టాడు ఇప్పుడు ఇట్లా కాదు మొత్తం వీణాకా లైన్ పెట్టుకుని అక్కడ టోకెన్ ఇద్దామని అంటే మీరు మా పేర్లైతే లిస్టు లా రాసుకున్నారు కదా ఆ లిస్టు అయిపోయిన తర్వాత మళ్ళీ మీతో వాళ్ళు లిస్ట్ ఇవ్వరు మొన్న ఇచ్చిన వాళ్ళు మళ్ళీ దాని ఆధార్ కార్డులు పెట్టే డబుల్ డబుల్ వస్తాయి కదా మీరే రాసుకున్నారు మంచి ఆలోచన చేసి ఇప్పుడు మళ్ళా వాళ్ళు ఇచ్చిన తర్వాత మీతో ఆధార్ కార్డు మళ్ళీ రోజు ఇచ్చేయరు మేమేమో ఇబ్బంది మీరు విడిచినట్టే మేము వస్తామని అంటున్నాం పేరు మీద ఏమంటున్నా అంటే వినాయక రా రైతు ఈ రోజు రైతు గురించి చాలా ఇబ్బంది పడి అంతే అంత చాలా ఇబ్బంది పడ్డారు రైతు పాలనాని ప్రజా పాలనాని రేవంత్ రెడ్డి గారు హామీలు ఇచ్చి ఈ రోజు ఇక్కడ రైతులను ఎంత అధిక ఉంచుకుంటారో మీరు ఒక్కసారి చూడండి రైతులు యూరియా గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ప్రభుత్వం వెంటనే యూరియా బస్తాలు ఎక్కువ కేటాయించి రైతులను ఆదుకోవాలని మా యొక్క మనవి